హాయ్, అందరికీ నమస్కారం. ఈ కుండీలో చూడండి మొదటి శంకు పువ్వు. పొద్దున పొద్దున లేచి దాన్ని చూడగానే ఎంతో సంతోషమైంది. ఈ తీగ అటు చివరి నుంచి పారిన తీగ. మీరు నన్ను అల్ప సంతోషి అనుకున్నా పర్వాలేదు, ఏంటో ఇలా చిన్న చిన్నగా పువ్వులను చూసినా పక్షులను చూసినా నాకు సంతోషం కలుగుతుంది. నాలాగా ఎంతోమంది ఉంటారు నాకు తెలుసు. బట్ టూ త్రీ మంత్స్ ముందు శంకుపూలు సీడ్స్గా మారుతాయి కదా, అందులో కొన్ని శంకుపూలు సీడ్స్గా మారిన వాటిని కలెక్ట్ చేసి ఇటు పక్కన కుండీలో పెట్టాను. సమ్మర్ అనుకుంటా, కరెక్ట్గా గుర్తుకు లేదు, మేలో పెట్టానో జూన్లో పెట్టానో. ఇప్పుడు అదొక వన్ ఫీట్ తీగ వరకు మారింది. అది ఈరోజు మొదటి పువ్వు వచ్చేసరికి చాలా సంతోషంగా అనిపించింది. ఈ పూలన్నింటినీ నేను కోయకపోయేసరికి అవి సీడ్స్గా మారుతున్నాయి కదా, ఏం చేయాలి అని అనుకున్నాను. కానీ మధ్య మధ్యలో వచ్చి పక్షులు వాటిని కొట్టి వెళ్తుంటే పోనీలే అవి తెలీదు అవి తెంపుకొని వెళ్తున్నాయా ఏం చేస్తున్నాయని గమనించలేదు. బట్ ఈరోజు పక్షి వచ్చి దాన్ని కొట్టడం అయితే గమనించాను. ఇలా అయినా బాగుంది అని అనిపించింది. ఇది కజిన్ ఇంట్లో పసుబొట్టుకు వెళ్ళినప్పుడు, అలాగే సాయంత్రం మరో బర్త్డే ఫంక్షన్ కూడా అటెండ్ అయ్యాను.